అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాయచోటి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. ఆల్కహాల్ తాగి ఆగి ఉన్న బోలెరో వాహనాన్ని ఢీకొన్న ఆర్టీసీ బస్సు. ప్రమాదంలో 20 మందికి తీవ్ర గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. ఘనంగా రాష్ట్ర సబ్ జూనియర్ షూటింగ్ బాల్ పోటీలు ప్రారంభం. వశిష్ఠ విద్యా సంస్థల ఆవరణంలో జరిగిన పోటీలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న యువ నాయకులు జునైద్. కాశ్మీర్లో ఉగ్రవాదుల దారుణ మారణ కాండను ఖండించండి. పహల్గాం మృతులకు నివాళులు అర్పించిన ప్రజా సంఘాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్టణం కదిరి రోడ్ టిప్పు సుల్తాన్ గ్రౌండ్ నందు అంతర్జాతీయ స్థాయి జలకన్య ఎగ్జిబిషన్ ప్రజలకు ప్రత్యేక అనుభూతుల్ని పంచుతోంది.
ఈ సందర్భంగా శనివారం ఎగ్జిబిషన్ యజమానులు అంజుమ్ ఖాన్, శ్రీనివాస్, మేనేజర్ నారాయణ స్వామి మాట్లాడుతూ మార్చి 30న ప్రారంభమైన ఎగ్జిబిషన్ కు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. ముఖ్యంగా ఫిష్ ఎక్వేరియం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నారు. అదేవిధంగా పెద్దలకు పిల్లలకు ఆహ్లాదకరమైన అనేక రకాల రైడ్లు, భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కళారూపాలు, కళాకృత్యాలు, చిత్రాలు మరియు తినుబండారాలు ప్రదర్శనలు ఉన్నాయన్నారు. అన్ని వయస్సుల ప్రజలు ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొని ఆస్వాదించవచ్చన్నారు. జలకన్య ఎగ్జిబిషన్ మరో 43 రోజుల పాటు కొనసాగుతుందని, మరిన్ని ప్రత్యేక ప్రదర్శనలు, కార్యక్రమాలు నిర్వహించబడతాయన్నారు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా ప్రజలలో ఆనందాన్ని నింపడమే తమ లక్ష్యమన్నారు. మదనపల్లె నియోజకవర్గం ప్రజలు జలకన్య ఎగ్జిబిషన్ సందర్శించి ప్రదర్శనను ఆస్వాదించాలని కోరారు.
అర్ధరాత్రి సమయంలో కిందకు వస్తున్న పర్యాటకులకు తారసపడ్డ చిరుతపులి. మూడవ మలుపు తిరుగుతున్న సమయంలో ఎడమ వైపు నుంచి కుడివైపు రోడ్డు దాటుతుండగా కారు డాష్ క్యామ్ లో రికార్డ్ అయిన దృశ్యాలు. ఇటీవల కాలంలో మదనపల్లిలోని పొన్నోటిపాలెంలో ఉచ్చులో పడ్డ చిరుత బి కొత్తకోట చలిమామిడి అటవీ ప్రాంతంలో రోడ్డుపై కనిపించిన చిరుత పులి భయాందోళనలో పర్యాటకులు. మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీలో పురాతన శివాలయ సమీపంలో నూతన ఆలయ నిర్మాణ పనులను శనివారం ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ పరిశీలించారు.
బసినికొండ ప్రజల ఆహ్వానం మేరకు ఆలయ నిర్మాణ పనులను చూసేందుకు రావటం జరిగిందని, ఆలయ నిర్మాణం కోసం తమ వంతు సహకారం అందిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Seethakka, Yugandhar, Gutta Ramana, Padmanabha, Srinivasulu, Siri culture Ramana, Karthik, senior culture Bhanuprakash, Ganesh, Jangam Narayanaswamy, Anjaneyulu, photo Srinivasulu, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
అర్ధరాత్రి సమయంలో కిందకు వస్తున్న పర్యాటకులకు తారసపడ్డ చిరుతపులి. మూడవ మలుపు తిరుగుతున్న సమయంలో ఎడమ వైపు నుంచి కుడివైపు రోడ్డు దాటుతుండగా కారు డాష్ క్యామ్ లో రికార్డ్ అయిన దృశ్యాలు. ఇటీవల కాలంలో మదనపల్లిలోని పొన్నోటిపాలెంలో ఉచ్చులో పడ్డ చిరుత బి కొత్తకోట చలిమామిడి అటవీ ప్రాంతంలో రోడ్డుపై కనిపించిన చిరుత పులి భయాందోళనలో పర్యాటకులు.
మదనపల్లి వశిష్ఠ సిబిఎస్ఈ పాఠశాలలో రాష్ట్ర స్థాయి షూటింగ్ బాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను Annamayya shooting ball association chairman Junaid Akbari, Vasishta school chairman doctor PVR Gupta ప్రారంభించారు. రాష్ట్రంలోని 18 బాల బాలికల జట్లు సుమారు 400 మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మదనపల్లిలో ఫ్లడ్ లైట్ల వెలుగులలో పోటీలు జరుగుతున్నాయి. ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్ర స్థాయి పోటీల్లో క్రీడాకారులు రాణించాలని మన మదనపల్లి నుండి Mohammed Yusuf Basha ASEAN shooting ball championship లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించాడని మన మదనపల్లి రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ కి గర్వకారణమని చైర్మన్ జునైద్ తెలిపారు. వశిష్ఠ పాఠశాలలో ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు జరగడం ప్రప్రథమని తెలిపారు. క్రీడాకారులకు కావలసిన సదుపాయాలు వశిష్ఠ స్కూల్ అందిస్తుందని దానిని ఉపయోగించుకోవాలని కోరారు. రాష్ట్ర షూటింగ్ బాల్ కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో 4తో ప్రస్తుతం 3% ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్ సౌకర్యం క్రీడాకారులకు కల్పించిందని, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు 63 క్రీడాంశాలను కూడా గుర్తించారని తెలిపారు. ఇక్కడ జరిగే సబ్ జూనియర్ రాష్ట్ర పోటీలలో మంచి ప్రతిభ కలిగిన క్రీడాకారులను రాష్ట్ర జట్టుకు ఎంపిక చేసిన మే నెల 7వ తేదీ నుంచి తమిళనాడులో జరిగే పోటీలకు రాష్ట్ర జట్టును పంపుతామని తెలిపారు. ప్రస్తుతం ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు Golden Valley Ramanareddy, Vasishta management trust Yashwant, Rayalaseema shooting ball association జిల్లాల development convener Naresh Babu, Bharat shooting ball క్రీడాకారులు యూసఫ్ బాషా, ప్రిన్సిపల్ సంధ్యారాణి, వాల్మీకిపురం భారతీయ జనతా పార్టీ కార్యదర్శి విష్ణు చైతన్య, తిరుపతి చిత్తూరు జిల్లాల అధ్యక్షులు రతన్ కుమార్, పవన్ కళ్యాణ్, అన్నమయ్య ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి మురళీధర్, ఆర్గనైజింగ్ కార్యదర్శి గురుప్రసాద్, ఇతర జిల్లాల కార్యదర్శులు, వ్యాయామ ఉపాధ్యాయులు నాగరాజ, భారతి, శివశంకర్లు పాల్గొన్నారు.
కూడా వెనకడుగు వేయలేదు, ముందుగా నడుచుకుంటూ వెళ్ళాడు. నేను ఎందుకంటే వెళ్ళినాను, నువ్వు ఎట్టున్నా వెళ్ళు, ఏ దారిలో వెళ్ళు, నేను నీ వెనకంటున్నానని చెప్పి ఆ మాట ఆ రోజు ఆ మాట అన్నాను. ఇప్పుడు కూడా అదే మాట అంటున్నా. నేను ఎందుకు అంటున్నానంటే ఇలాంటి ప్లేయర్స్ మనం కానీ ప్రోత్సహించి వాళ్ళని కొంచెం పుష్ చేస్తే వాళ్ళు కష్టానికి నిదర్శనం ఆయన తీసుకొచ్చిన గోల్డ్ మెడల్. అదేవిధంగా మీ అందరికీ నేను తెలియజేసేది ఏముందంటే, ఏషియన్ ఛాంపియన్షిప్ కి వెళ్ళినప్పుడు ఫైనల్స్ లో పాకిస్తాన్ తో పోరాడి పాకిస్తాన్ తో ఇతను చేసిన సర్వీస్ వచ్చి ఒక గోల్డెన్ సర్వీస్ లాగా మారింది. కంటిన్యూస్ గా ఒక 5-6 పాయింట్స్ కంటిన్యూస్ గా వచ్చినాయి. సో ఇలాంటి ప్లేయర్స్ ని మనము పుష్ చేస్తే, ఇలాంటి ప్లేయర్స్ ని మనం సపోర్ట్ చేస్తే రేపు ఏ విధంగా ఈ రోజు మన మదనపల్లికి ఒక పేరు తీసుకొచ్చినారు, అదేవిధంగా తమ్మలపల్లికి ఒక మంచి పేరు తీసుకొచ్చినారు. అలాగే వీళ్ళు రేపటి రోజు ఇంకా మంచి మంచి గేమ్స్, ఏషియన్ ఛాంపియన్షిప్స్ లో ఆడిన కాకుండా రేపటి రోజు ఆ గేమ్ ని కామన్వెల్త్ గేమ్స్ లో తీసుకెళ్లి కామన్వెల్త్ ఆర్గనైజేషన్ లో కూడా ఆడించి, అదేవిధంగా ఇదే గేమ్ ని మనం ఒలింపిక్స్ లో కూడా పుష్ చేసి ఒలింపిక్స్ లో కూడా ఆడించి ఇలాంటి ప్లేయర్స్ ని మనము చాలా పుష్ చేయడం వల్ల ఈ గేమ్ ని ఇంకా ఎక్కువ మంచిగా మెరుగ్గా తీసుకెళ్లే బాధ్యత వీళ్ళందరూ తీసుకుంటారు. So I'm telling you all, it is all your responsibility to respect your idol, and he's gonna lead you and he's gonna take you to the best of the best positions in your life. ఎందుకంటున్నానంటే వాస్తవం చెప్పాలంటే కొంచెం ఫినాన్షియల్ ఇబ్బందులు ఎదురైనాయి. సో దానిలో కూడా ఎక్కడ వెనకడుగు చేయలేదు. But he kept his calm. ఎంత టెన్షన్స్ ఉన్నా కూడా.
అన్నమయ్య జిల్లా రాయచోటి కడప జాతీయ రహదారి పాలన్న గారిపల్లె టోల్గేట్ వద్ద అగిరున్న బొలెరో పికప్ వ్యాన్ ను ఆర్టీసీ ఢీకొన్న ప్రమాదంలో 20 మందికి గాయాలు కాగా వారిలో ఇద్దరు పరిస్థితి విషమం.
సంచారం నడుకున్న రామాపురం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని వైద్యం నిమిత్తం రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన వారిని మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్ కు తరలించారు. ఆర్టీసీ డ్రైవర్ నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణమని ఆరోపించారు ఆర్టీసీ ప్రయాణికులు.
జమ్మూ కాశ్మీర్ ని కాపాడుకోవాలని, అక్కడ శాంతియుత వాతావరణం నెలకొల్పాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. శనివారం స్థానిక బెసెంట్ సర్కిల్ నందు కాశ్మీర్లో ఉగ్రవాదుల దారుణ మారణకాండను ఖండించండి, మత సామరస్యాన్ని కాపాడుకుందామని కోరుతూ కార్మిక, రైతు, ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో ప్రదర్శన చేశారు.
ఈ కార్యక్రమంలో పహల్గాం మృతులకు నివాళి అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఉగ్రవాదం నశించాలి, మత సామరస్యాన్ని కాపాడాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ టెర్రరిస్టుల కాల్పుల్లో 26 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని, అమాయకమైన ప్రజలను ఇలా ఉగ్రవాదులు హతమార్చడం హేయమైన చర్య అన్నారు. దీనిని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుందన్నారు. వారి కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఈ చర్యలను ఖండించాలన్నారు. దేశ ప్రజలంతా ఒక తాటిపైకి వచ్చి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం తీసుకున్న చర్యలు ఏ మాత్రమూ సరిపోవన్నారు. కాశ్మీర్లో భద్రత సరిగ్గా లేదని విమర్శించారు. ఉగ్రవాద వ్యతిరేక ఉద్యమం నిర్మించాలని, దీనికి మతం రంగు పులమకూడదన్నారు. ఉగ్రవాదానికి మతం, కులం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు నారాయణ, నాగరాజు, రామకృష్ణ, రాజు, చలపతి, కృష్ణప్ప తదితరులు పాల్గొన్నారు.
మతం కోణంలో చూడడం అనేది చాలా దుర్మార్గమైంది. ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, మతాల మధ్య ఐక్యతను సాధించాలి. అట్లా కాకుండా ఆడ సంఘటనలు చూస్తే మనకు స్పష్టంగా అర్థమయ్యేది, ఉగ్రవాదంలో పాల్గొన్న వాళ్ళు ముస్లింలు అయినా సరే అక్కడ ఉన్నటువంటి ముస్లిం యువకులు పర్యాటకుల్ని కాపాడటంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అయినప్పటికీ ముస్లింలని ఈరోజు ఉగ్రవాదులుగా, మొత్తం ముస్లిం సమాజాన్ని ఉగ్రవాదులుగా చిత్రీకరించేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. ఈరోజు ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులు ఈరోజు ఈ సంఘటనను ఉపయోగించుకుని దేశమంతా ముస్లిం వ్యతిరేక భావజాలాన్ని పెద్ద ఎత్తున గుప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేశానికి ప్రమాదం. దీన్ని మనం కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని దేశం నుంచి తరిమి కొట్టాలంటే మనం అందరం ఐక్యంగా ఈ ఉగ్రవాదుల్ని దేశం నుంచి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పాలకులు మెడలు కూడా వంచాల్సినటువంటి అవసరం ఉంది. పాలకులు చిత్తశుద్ధితో ఈ దుర్మార్గుల్ని, ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి చిత్తశుద్ధితో.
మాజీ సైనికుల భార్యలకు టీచర్ పోస్టుల భర్తీలో 2% రిజర్వేషన్ అమలు చేయాలని మాజీ సైనికులు సంఘం మదనపల్లి డివిజన్ అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జీవో ఎంఎస్ నెంబర్ 929 మే 29, 1971 నుంచి జూన్ 1, 2000 సంవత్సరం వరకు సైనికులు భార్యలకు, మాజీ సైనికుల భార్యలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉపాధ్యాయ నియామకాలు జరిగాయన్నారు. తర్వాత పై జీవోను రద్దు చేస్తూ 2002 సంవత్సరంలో జరిగిన ఉపాధ్యాయ నియామకాల్లో రాష్ట్ర ప్రభుత్వం మాజీ సైనికులు మొదటిసారి 2% రిజర్వేషన్ అమలు చేశారు. అయితే ఆ 2% రిజర్వేషన్లో సైనికుల భార్యలకు, మాజీ సైనికులు భార్యలకు రిజర్వేషన్లు స్పష్టత లేదన్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టులకు 2% అంటే 320 పోస్టులు వెబ్సైట్లో ఆప్షన్ ఇవ్వలేదని, 320 పోస్టుల్లో మాజీ సైనికులు భార్యలకు సగం 160 పోస్టులు, అలాగే మాజీ సైనికులకు 160 పోస్టులు స్పష్టంగా వెబ్సైట్లో పొందుపరచాలని, ఈ 320 పోస్టుల్లో తగినంత మంది మాజీ సైనికులు మరియు వారి భార్యలు లేనప్పుడు మిగిలిన పోస్టులు ఖాళీగా ఉంచాలని, ఇతరులకు కేటాయించరాదని స్పష్టం చేశారు. మాజీ సైనికులు కార్పొరేషన్ చేశారు గాని కార్పొరేషన్ వల్ల మాజీ సైనికులకు ఎటువంటి సమాచారం ఇవ్వటం లేదని మాజీ సైనికుల మదనపల్లి డివిజన్ అధ్యక్షులు కంచెల శ్రీనివాసనాయుడు, తహసీల్దార్ ఎం వెంకటరమణారెడ్డి వెల్లడించారు.
చేయాలి. ఇప్పుడు 16,347 పోస్టులు పడున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఆ 16,347 అంటే 320 పోస్టులు వచ్చి మాజీ సైనికులు కేటాయించాలి. 320 పోస్టులో సగం వచ్చి వాళ్ళ భార్యలకి, సగం అంటే 160 పోస్టులు వచ్చింది వాళ్ళ భార్యలు కేటాయించాలి. కానీ ఇప్పుడు వెబ్సైట్లో మాజీ సైనికులు కానీ మాజీ సైనికుల భార్యలకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. 2% రిజర్వేషన్ అయితే కనపడలే, ఎక్కడ కానీ కనపడలా. దయచేసి ముఖ్యమంత్రి గారు మాజీ సైనికులపై దయపెట్టి వారు దేశానికి సేవల్ని కొనియాడి సేవలు చేస్తున్నారు కాబట్టి వారికి మీరు ప్రియారిటీ ఇవ్వాలని, మాకుండే 2% అమలు మీరు అమలు చేస్తారని కోరుచున్నాము. అదే కాకుండా GOMS number 929 dated 29 May 1971 నుండి అది 2000 వరకు మాజీ సైనికులు వారి భార్యలకు ఇచ్చినారు.
Direct recruitment.
Direct recruitment. అప్పుడు ఇది మళ్ళా రిజర్వేషన్ అమలు చేశారు. ఎప్పుడు? 2002లో రిజర్వేషన్ అమలు చేశారు. కానీ ఆ రిజర్వేషన్ అమలు చేసి కూడా ఇప్పుడు సరిగా ఒక కార్పొరేషన్ చెప్పారు, మాజీ సైనికులు కార్పొరేషన్ ఉందని చెప్పారు. ఆ కార్పొరేషన్లో మాకే.
Madanapalle ex service men association అధ్యక్షులు కంచెల శ్రీనివాస్ నాయుడు గారికి, అలాగే వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి. ఈరోజు మేము ముఖ్యంగా ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం ఉద్దేశం ఏమంటే, నిన్న 25 ఏప్రిల్ 2025 తేదీన కడప మరియు చిత్తూరు జిల్లా నుంచి మాజీ సైనికుల వెల్ఫేర్ ఆఫీసర్స్ ఇక్కడ రావడం జరిగింది. ఇది గ్రీవెన్స్ డే కోసం మాజీ సైనికుల సమస్యలు తీర్చడానికి వచ్చినప్పుడు ఈ ఉపాధ్యాయ నియామకాల గురించి జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ గారిని మేము డీటెయిల్స్గా అడిగాము. ఎందుకంటే ఇప్పుడు జరగబోయే నియామకాల్లో భార్యలకు అన్యాయం జరుగుతూ ఉంది. దీనివల్ల చాలా మంది ఆవేదన గురవుతున్నారు. ఎందుకంటే అప్లై చేసేటప్పుడు వాళ్ళ వెబ్సైట్లో స్పేస్ లేదు, ఏమైనా అప్లై చేసుకోవాలి. రిజర్వేషన్ అయితే ఉంది కానీ 2% ఈ లెక్కన 320 పోస్టుల్లో 160 పోస్టులు మాజీ సైనికుల భార్యలు, సైనికులు కానీ మాజీ సైనికుల భార్యలు కానీ ఉన్నప్పుడు దాంట్లో ఆప్షన్ ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి? చాలా మంది మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. సో నిన్న జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ని అడిగినప్పుడు
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలోని ఫైనల్ ఇయర్ విద్యార్థులు G Manasa, BLN Phanidhar Kumar, M Jaswanth, M Prasanna Kumar, A Muzaffar Khan object detection మరియు tracking robot using AI and IoT అను వినూత్న ప్రాజెక్టును తయారు చేశారు.
ఈ ప్రాజెక్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లను కలిపి రియల్ టైంలో వస్తువులను గుర్తించి ట్రాక్ చేయగల స్మార్ట్ రోబోట్ను విద్యార్థులు తయారు చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. అధిక ఖచ్చితత్వంతో నిర్దిష్ట లక్ష్యాలను స్వయం ప్రతిపత్తిగా గుర్తించి అనుసరించగల రోబోట్ను అభివృద్ధి చేసినట్లు ఆయన అన్నారు. హార్సిలెన్స్ A1 vision sensor, Arduino micro controller మరియు L293D motor driver మాడ్యూల్ను ఉపయోగించి వాస్తవ ప్రపంచ అనువర్తనాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. ఈ రోబోను నిఘా, స్మార్ట్ ఆటోమేషన్ మరియు ప్రమాదకర వాతావరణాలలో వివిధ రంగాలలో సహాయం కొరకు ఉపయోగిస్తారని అన్నారు. ఈ ప్రాజెక్టును విద్యార్థులు బలమైన సాంకేతిక నైపుణ్యం, ఆవిష్కరణ మరియు అధునాతన ఏఐ అల్గోరిథంను ఐఓటీ టెక్నాలజీతో అనుసంధానించే సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది అని అన్నారు. ఈ ప్రాజెక్ట్ గైడ్గా డాక్టర్ కె హేమలత ఆధ్వర్యంలో మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగాధిపతి డాక్టర్ కె చొక్కానాథన్ సమక్షంలో తయారు చేసినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.